అందరికీ నమస్కారం. నాలుగు రోజుల క్రితం పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి నేను కుటుంబంతో తిరుమల బయలుదేరినప్పుడు హైదరాబాద్ నుంచి తిరుపతి ఇండిగో విమానంలో వెళ్ళడం జరిగింది. అదే విమానంలో హైదరాబాద్ నుంచి తిరుపతి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన భార్య కూడా ప్రయాణం చేయడం జరిగింది. విమానం దిగి బయటకు వస్తున్నప్పుడు పెద్దిరెడ్డి గారిని నేను నమస్కారం సార్, బాగున్నారా అని అనటం జరిగింది. ఆయన కూడా బాగున్నాను అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళటం జరిగింది. ఇదంతా ఒక ఏడెనిమిది సెకండ్లో జరిగింది. అయితే దీనికి సంబంధించి నేను పంతొమ్మిదో తేదీ హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో కుటుంబంతో తిరుమల వెళ్ళాను. నేను తిరుమలలో ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మరుసటి రోజు సీఎం గారిని కలవమని నాకు సమాచారం వచ్చింది. మరుసటి రోజు అంటే ఇరవయో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నేను సీఎం గారి పేషీలోనే ఉన్నాను. రాత్రి పది గంటల నుంచి దాదాపు పది నలభై వరకు నలభై నిమిషాల పాటు సీఎం గారితో సమావేశమయ్యాను. ఆ రాత్రి అమరావతి నుంచి తిరువూరు రావటం జరిగింది. నిన్న ఈరోజు కూడా తిరువూరులోనే అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. జరిగిన వాస్తవం ఇది. కానీ నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పలకరించిన ఆ వీడియో పెట్టి అది రాజమండ్రిలో కలిసినట్టుగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం చేస్తున్న వాళ్ళకి అదేదో భరత్ అనే నేను సినిమాలో చెప్పినట్టు ఒకరోజు బియ్యం వస్తాయేమో కానీ అంతకన్నా ఏమి రాదు. సంవత్సరం నుంచి అనేక సందర్భాల్లో అనేక రకాలుగా దుష్ప్రచారం చేసిన వాళ్ళు కూడా తిరువూరులో వాస్తవం ఏంటో అందరికీ తెలుసు, తిరువూరు ప్రజలకు తెలుసు.